చెప్తా విను. నెగిటివ్ ఎనర్జీ అంటే క్షుద్ర పూజలు లాంటివి. అంటే ఏ అక్కడ ఏం జరుగుతుంది, మనుషుల మీద నెగిటివ్ ఎనర్జీని వాళ్ళు సెండ్ చేస్తారు. అంటే ఏంటి, ఒక మనిషి నెగిటివ్ ఎనర్జీ మీద సెండ్ చేస్తే వాడు రాంగ్గా ఏంటి వాడి యాక్షన్స్ ఉంటాయి, అంటే రాంగ్ యాక్షన్స్ ఉంటాయి. ఏంటి, వాడిని ఎవరినైనా చంపమంటే చంపేస్తారు, లేదా ఆరోగ్యంగా ఇంకా ఉండకూడదు అంటే ఆరోగ్యంగా ఉండడు. అంటే ఏమర్థమవుతుంది, మనిషి ఇంకేంటి ఒక నెగిటివ్ ఎనర్జీతో నెగిటివ్ అయిపోతున్నాడు. అంటే ఇప్పుడు నువ్వు చక్కగా ఉన్నావంటే అర్థం ఏమని, నీ మీద పాజిటివ్ ఎనర్జీ ఉందని. అది రోజూ ఉంటుంది. అది ఉండడం వల్లే నువ్వు రోజు ఎలా ఉండాలో అలా ఉండగలుగుతున్నావు. ఒకవేళ అది ఉండలేకపోతే క్షుద్ర పూజలే, అంతే. విను, నా రికార్డ్ చేయకాదు, నాకు ఎగ్జాక్ట్ తెలియదు కానీ విను. ఇక్కడ నువ్వు ఊళ్ళో ఎక్కడున్నా సరే నీ మీదికి రేస్ వస్తుంటాయి, అదే పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ రేస్ అని అంటారు. అవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి నువ్వు ఎక్కడున్నా సరే. అంటే ఏంటి, సమ్ ఎనర్జీ నీ మీద యాక్ట్ అవుతుంది, అందుకే నువ్వు ఎలా ఉండగలుగున్నావో అలాగే ఉన్నావు. బట్ ఆ వచ్చే ఎనర్జీ ఇంకొక విధంగా వచ్చిందనుకో, నెగిటివ్ ఎనర్జీగా వచ్చిందనుకో.